హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను గారెలు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక కప్పు తీసుకున్నాను. మీ ఇంట్లో వాళ్ళని బట్టి ఈ కప్పుతోటి నేను 2 కప్పులు మినపప్పు వేసుకుంటున్నాను. కొంచెం నీళ్ళు పడితే వేద్దాం. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసి బాగా నాననిద్దాం. ఇది కొంచెం నానిన తర్వాత అప్పుడు గారెలు వేసుకోవచ్చు. గారెలైనా ఆవళ్ళైనా అన్నీ దీంతోనే కదా. ఎలా వేయాలో చూపిస్తాను అనమాట. చూసారా, గారెలోకి పప్పు నానిపోయింది. ఇప్పుడు ఇది బాగా కడుక్కుని మిక్స్ చేసుకుని ఆడుకుని రెడీగా పెట్టుకుందాం. గారెల పప్పు ఎప్పుడు మెత్తగా రుబ్బేయకూడదు, మరీ మెత్తగా రుబ్బేయకూడదు. కొంచెం ఇలా ఉండగానే తీసేయాలన్నమాట. చూసారా, నేను తీసేస్తున్నాను. పప్పు అంతా ఆడుకుని రెడీగా పెట్టుకుందాం. ఇలాగా మిక్సీలో వేసుకున్న గారెలు బాగానే వస్తాయి. నేను అందుకే కొంచెమే కదా అని మిక్సీలోనే వేసాను. గారెల పప్పు ఆడుకుని పెట్టుకున్నాం కదా, దీంట్లో మనం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇంతట్లో మనం నూనె మూకుడు పెట్టుకుని నూనె కూడా పెట్టేసుకుందాం. నూనె పెట్టేసుకున్నాం మూకుడులో. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే కొంచెం మిక్సీలో ఆడుకున్నాం కాబట్టి కొంచెం మెత్తగా రావాలి కాబట్టి దీన్ని బాగా ఇలా చపాతి పిండి మద్దన చేస్తాను చూసారా, అలా కొంచెం మద్దన చేయండి. ఇలాగా ఉప్పు కలుస్తుంది, మనం మద్దన చేస్తాం. ఓకేనా? ఇలా మద్దన చేస్తే మీకు గారెలు మెత్తగా బాగా వస్తాయి. అలా కుక్క కాసేపు ఒక 5 నిమిషాలు చేయండి. 5 నిమిషాలు కూడా ఒక 2 నిమిషాలు అంతే. ఇలా చేయండి. ఇప్పుడు ఇదిగోనండి గారెల పిండి రుబ్బుకుని రెడీగా పెట్టుకున్నాం కదా. దీన్ని వడలు కాదు, అదే ఆవళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక ఈ గారెలు వేసుకుందాం. ఫస్ట్ ఈ పెరుగు కూడా కావాలి కదా, పెరుగు తీసుకుందాం అన్నమాట. పెరుగు తీసుకున్నాను నేను. దీన్ని గిన్నెలోకి వేసుకోండి. ఆవాళ్ళకి ఇంత గట్టిగా అక్కర్లేదు పెరుగు, కొంచెం ఇలా గిల కొట్టుకుందాం. మీ దగ్గర కవ్వం ఉన్నా ఏదున్నా చెంచాను గిల కొట్టుకుని కొంచెం మజ్జిగలా చేసుకుని కొంచెం నీళ్ళు వేయాలి. మరి అంత పెరుగులా ఉండకూడదు. కొంచెం చూసారా, ఇంకా కొంచెం నీళ్ళు పడతాయి. దీన్ని ఇలా చేయండి. ఓకేనా, చాలు. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకుందాం.
పోపుకి కొంచెం నూనె వేసుకోవాలి. దీంట్లో నూనె వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు వేసుకుని కొంచెం వేగనిద్దాం. పోపు వేగిపోయింది. కట్టేసి కొంచెం కరివేపాకు కూడా వేద్దాం. పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు వేసుకునే వాళ్ళు. కరివేపాకు చెప్పాను కదా ఒక వీడియోలో. ఇలా చిదిపి వేసేస్తే మనకి పంట కిందకి లోపలికి వెళ్ళిపోతుంది, మనం తీసి పడేయమన్నమాట. ఆపిన తర్వాత కరివేపాకు వేసుకున్నా వేగిపోతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఏం వేయాలి? పసుపు కొంచెం, ఉప్పు కూడా తగినంత. ఓకేనా? వేసేసి చెంచాతో బాగా కలుపుకుందాం. ఇది రెడీ అయి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు గారెలు వేసుకుందాం. దీన్ని వేగనిచ్చాను, బాగా గారెలు వేసేద్దాం. గారెలు తడి చేసుకున్నామంటే గారె వదులుతుంది అనమాట తొందరగాను. నా గారెల వీడియోలో కూడా చెప్పాను చూడండి. అలా తడి చేసుకుంటే మనకి వెంట వెంటనే గారె మనం ఈజీగా వేసేయచ్చు అనమాట. అలా అన్నీ వేసేసుకుని పెట్టుకుందాం. గారి బాగా వేగనిద్దాం ఎర్రగా. ఓకేనా? తిరిగేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందాక వేసాను కదా, ఇప్పుడు తిరిగేసుకుని ఎర్రగా వేగనిద్దాం. అవి వేగుతుంటాయి. ఇంతట్లో దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకుని పక్కన పెట్టుకుందాం. ఆ గాలి దీంట్లో వేసి మళ్ళీ మనం పెట్టుకున్న పెరుగులో వేసుకుంటే తొందరగా నానిపోతుంది అనమాట. పెరుగు కూడా ఇక్కడ పెట్టాను, నీళ్ళు కూడా ఇక్కడ పెట్టాను, ఇక్కడ గారెలు ఉన్నాయి. ఓకేనా? అటు ఇటు తిరిగేస్తూ వేయించుకోవాలి. మళ్ళీ తిరిగేసాం, అది మళ్ళీ వేగుతుంది. ఓకే, ఇప్పుడు చూసారా వేగిపోతున్నాయి.
ఇది ఒక్కొక్కటిగా తీసేసుకుందాం అన్నమాట. ఒక్కొక్కటి కంటే కొంచెం అవతల పక్క కూడా వేగిన తర్వాత తీసేద్దాం. తీసేసి ఇప్పుడు ఈ నీళ్ళల్లో వేయాలన్నమాట. ఇప్పుడు ఇవి తీసేస్తాను చూడండి. ఇక్కడ నీళ్ళు పెట్టుకున్నాను కదా, దాంట్లో వేస్తాను. అంటే వేడివేడిగా వేస్తే కొంచెం తొందరగా ఇదవుతాయి. ఇది కొంచెం వేగింది కదా, నానింది కదా, అటు ఇటు కొంచెం నానబెట్టి కొంచెం ఇలా ప్రెస్ చేసి దీంట్లో వేసేయడమే. కొంచెం నానబెట్టి కొంచెం నానిన తర్వాత కొంచెం ప్రెస్ అవుతుంది, నీళ్ళు లోపలికి వెళ్ళకుండా వేసేయడమే. ఓకేనా? ఇది కొంచెం గట్టిగా ఉంది. మిగతా కూడా వేసుకున్నాం కదా. అవి వేడి మీద చేస్తే మనకి కొంచెం ఇదిగా ఉంటుందన్నమాట. ఓకేనా? నీళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోవు. దీన్ని ఇలా ప్రెస్ చేసి వదిలేస్తే బాగా నానిపోతాయి. ఎక్కువసేపు నానకూడదు, తొందరగా తీసేయాలి. ఇది ఇలా నానబెట్టేసుకుని పోసి కిందకి మునిగేదాకా ఉంటే చాలు. ఇది అలా మునిగేలాగా వేసేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు కాసేపు అయిన తర్వాత ఆవళ్ళు సర్వ్ చేసుకోవడం, మెత్తగా ఉడికిన తర్వాత, మెత్తగా అయిన తర్వాత. ఓకేనా?
చూసారా, ముక్క మనం చేసినప్పుడు నానిందనమాట, బాగా మెత్తగా నాని లోపలికి కూడా వెళ్ళింది. ఓకేనా? ఇలా తయారు చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.